మా సైకిల్ గుర్తు ఓటేయండి. సార్ కుర్చీలో నిలబడి
తెలుగుదేశం పార్టీ.
సైకిల్ గుర్తు ఓటేయండి. అలా సత్యం.
పాపా, ఓటు ఉందమ్మా నీకా?
గూగుల్లో పోయి
స్కాన్ చేయి. నీకేం
ఇది దేనికి అంకుల్? ఇది
డిజైన్, డిజైన్.
ఆహా. ఎంప్లాయ్మెంట్
మన వెంకటగిరి ముద్దుబిడ్డ.
ఇది ఏ కౌంట్ అంకుల్?
మనమే గెలుస్తాం.
సర్పంచ్.
రామకృష్ణ గారు ఉన్నారు కదా, సార్ వాళ్ళ పాప. ఆ పాప ఈరోజు, ఈ మేడం గారు ఈరోజు ఇక్కడ అభ్యర్థిగా ఉన్నారు, పోటీ చేసేది. కాబట్టి మన పెద్దోళ్ళు, మీ మహిళలంతా ఆ ఆడపిల్ల కాబట్టి ఆడబిడ్డను ఆశీర్వదించి ఆడబిడ్డని అవకాశం ఇచ్చారు మనకి. మన వెంకటగిరి.
బీసీలకు అన్యాయం చేయాల. తెలుగుదేశం పార్టీ బీసీలకు పెద్ద పీట వేసింది. నంబర్ 2 పొజిషన్లో ఉండే ముఖ్యమంత్రి తర్వాత ఉప ముఖ్యమంత్రిగానో ఫైనాన్స్ మినిస్టర్గానో ఉండేది అక్కడ కూడా బీసీయే. అదేవిధంగా అన్ని దగ్గరలో కూడా బీసీలకు ఫస్ట్ ప్రాధాన్యత ఇచ్చారు. తర్వాత ఏదైనా కూడా ఇంకా మస్తాన్ యాదవ్ అడిగేదానికన్నా కూడా ఇంకా ఆయనకన్నా ముందున్నటువంటి ఉన్నారు. వాళ్ళకి రాష్ట్ర కార్యదర్శి ఇచ్చి, ఈయన 6 నెలల క్రితం ఇస్తే ఈయన కూడా కార్యదర్శి ఇచ్చారు గుర్తించి. పార్టీ గుర్తించుకున్నారు లేదు. పదవి ఇచ్చింది 6 నెలల్లో వచ్చి 6 నెలలు అయింది. 6 నెలలు రాష్ట్ర కార్యదర్శి ఇచ్చారు. అవతల ఇంకొక ఆయన నాగేశ్వర ఆయన ఎప్పటి నుంచో ఉన్నాడు, ఆయన కూడా రాష్ట్ర కార్యదర్శి. ఆశించడంలో తప్పులేదు, అవకాశాలు నిదానంగా వస్తాయి. ఇప్పుడే తొందరపడి ఈ రోజే నాకు కావాలి, ఇప్పుడే కావాలంటే మేము కూడా చాలా కష్టపడి వచ్చాం. 2004లో నేను టికెట్ ఆశించాను, టికెట్ ఆశిస్తే నాకు రాలేదు. అట్ట నేను ఇలాగ పార్టీలు మారడం, విమర్శించడం చేయలే. పార్టీని కనిపెట్టుకొని ఉన్నాం. 2009లో నాకు అవకాశం ఇచ్చారు, 14లో ఇచ్చారు, 19లో ఇచ్చారు, ఇప్పుడు నా కుమార్తెకి ఇచ్చారు. ఎప్పుడు కూడా పార్టీని నమ్ముకున్న వాళ్ళు ఎప్పుడు పార్టీ ద్రోహం చేయదు. ఇది చాలా పొరపాటు మాట్లాడడం. ఆయన పోయినాడు ఇప్పుడు ఆ పార్టీకి, ఆ పార్టీ ఎంతవరకు చేస్తుందో చూద్దాం.
మస్తాన్ యాదవ్ గారిని?
మస్తాన్ యాదవ్ని నేను స్వయంగా కలిసి 25వ తారీఖు నుంచి మనం ప్రచారం ప్రారంభిస్తున్నాం, రండి మస్తాన్ యాదవ్ గారు అని చెప్పి నేను తమ్ముడికి కూడా ఆహ్వానించా. వాళ్ళ ఆఫీస్కి వెళ్ళి మాట్లాడి వచ్చా. అది వాట్సాప్లో అంతా వచ్చింది. నేనేం ఫోన్లో పిలవలేదు, నేరుగా పోయి ఆహ్వానించా.